చికెన్ ఫ్రై ముక్కలు చేస్తున్నానని చెప్పాను కదండి. చికెన్ ఫ్రై చికెన్ అండి, అంటే జాయింట్లు కూడా అంత పెద్ద పెద్ద ముక్కలు కోయించేశారు. ఇందులో ఉప్పు
నువ్వు.
ఉప్పు వేసుకుందాము సరిపడా, అంటే ముక్కలకు సరిపడా, అంటే ఎక్కువ వేయొద్దండి. ఇది బిర్యానీ చేస్తున్నాను. పసుపు, కారం అండి సరిపడా కారం, గరం మసాలా అండి ఇంట్లో చేసి పెట్టుకున్నాను గరం మసాలా. టేస్టింగ్ సాల్ట్ అండి, అంటే ఇది వేస్తే రుచి వస్తుంది ఫ్రై. బిర్యానీ తీయట్లేదండి, ఫ్రై మాత్రమే తీస్తున్నాను వీడియో నేను. అంటే అందులోకి ఫ్రైలోకి బిర్యానీ చేస్తున్నాను. నిమ్మకాయ, ఒక నిమ్మకాయ నిమ్మకాయ ఒకటి వేసేసాను. పెరుగండి, పెరుగండి రెండు స్పూన్లు వేసాను. గుడ్డు గుడ్డు కొట్టుకొని వేసుకోవాలి. ఫుడ్ కలర్ అండి సరిపడా, అంటే కలర్ వచ్చే దాకానే కలర్ వచ్చేలాగా వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వద్దు. కార్న్ఫ్లోర్ అండి, అదే మొక్కజొన్న పిండి అంటారు కదా అది, ఓ నాలుగు ఓ మూడు నాలుగు స్పూన్లు అండి. అంటే ఆ చికెన్కి సరిపడా పట్టాలి కదండి, అది మసాలా అంతా ముక్కకి పట్టి ఉండ ఉండటానికి కార్న్ఫ్లోరు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకో స్పూన్ అంటే అర స్పూన్ స్పూన్నర వేసాను, అంటే ఎక్కువ కదండి చికెన్, అందుకోసం. ఈ మొత్తం అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు కలిపేసుకోవాలి. మొత్తం ఇవన్నీ ఆ చికెన్కి పట్టేయాలి. కలిపేసామండి. మొత్తం అంతా కలిపేసి ఒక గంట పక్కన పెట్టేయాలి. చికెన్ ఫ్రై ముక్కలకే కలిపి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెడుతున్నాను. ఆయిల్ వేసుకుందాం. అంటే డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ కాగింది. ఆయిల్ కాగింది. ఇప్పుడు అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదండి మనం ముక్కలు వేసేద్దాం. అందులోని ముక్కలు వేసేసాను. ఇప్పుడు సిమ్ పెట్టి సిమ్లో వేయించుకోవాలండి, లేకపోతే ఉడకవు. స్పీడ్లో పెడితే మళ్ళీ రెండోసారి వేపాల్సి వస్తుంది, అందుకని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఒక ఏపు వేగిందండి, రెండో ఏపు తిరిగేసుకుందాము. రెండో ఏపు కూడా వేగాలి. వేగిపోయినాయండి ఫ్రై ఫ్రై ముక్కలు తీసేసుకుందాము ఒక దాంట్లోకి. తీసేసుకున్నాం కదండి. మిగతా ముక్కలన్నీ అలాగే వేపేసుకుందాము. వేపేసామండి. వేపేసాను మొత్తం ముక్కలన్నీ తీసేసుకుందాము. పచ్చిమిర్చి అండి చిలికలు చేసి పెట్టాను, వేపుకుందాము. అంటే దాని మీద జల్లుకోవటానికి అందంగానే.
అంటే ఆ చికెన్ వేపిన దాంట్లోనే ఏం చేస్తున్నాను నేను.
జీడిపప్పు కూడా చెప్పు.
జీ జీడిపప్పు అండి, కొంచెం జీడిపప్పు అది కూడా వేపేసుకోవాలి. జీడిపప్పు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. వేగిపోయినాయండి జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు అవి తీసేసుకొని దేవేసుకొని ఈ ముక్కల పైన వేసుకుందాము. ఈ చికెన్ పైన వేగిన చికెన్ పైన వేసుకుందామండి. చికెన్ ఫ్రై పీస్ రెడీ అయిపోయిందండి. రెస్టారెంట్ స్టైల్ ఇది, చాలా బాగుంటుంది. అంటే బిర్యానీలోకి వేపాను నేను.